Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు, ముడతలు ఏమీ లేకుండా ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవాలంటే ఇప్పుడు చెప్పే ఈ చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ చిట్కాల కోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మన వంటింట్లో ఉండే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే సరిపోతుంది. మనం వేల కొద్ది డబ్బులను ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతో మన వంటింట్లో దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం ఈరోజు రెండు చిట్కాలను తెలుసుకుంటున్నాం. ఈ రెండు చిట్కాల్లోనూ మనం బియ్యం పిండి వాడుతున్నాం. బియ్యంలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మనం ఈ రెమెడీలో బియ్యం పిండి వాడుతున్నాం. బియ్యపిండిని మనం చర్మ సంరక్షణలో ఉపయోగించవచ్చు. పురాతన కాలం నుండి వాడుతున్నారు. బియ్యపిండి సహజసిద్ధమైన ఎక్స్ప్లోయిట్గా పనిచేసి చర్మం మీద పేరుకుపోయిన దుమ్ము, ధూళి, మృత కణాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే చర్మాన్ని సున్నితంగా స్క్రబ్ చేసి ఆరోగ్యకరమైన చర్మాన్ని బయటికి తీసుకొస్తుంది. దీనిలో ఉండే ఫెరులిక్ యాసిడ్ వంటి సమ్మేళనాలు సూర్యరశ్మి నుండి చర్మాన్ని కాపాడతాయి. అలాగే మెలనిన్ ఉత్పత్తిని తగ్గించడం ద్వారా చర్మ ఛాయ మెరుగుపడేలా చేస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద దురద, మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగించడానికి సహాయపడతాయి. అలాగే బియ్యపిండిలో ఉండే పోషకాలు చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించడానికి చాలా బాగా సహాయపడతాయి. బియ్యపిండి చర్మ సంరక్షణలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి మనకు వంటింటిలో చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఇక ఆ తర్వాత దీనిలో మనం మరో ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాం. బియ్యపిండిలో ఉన్న లక్షణాలు మృతం చర్మ కణాలను తొలగించడానికి సహాయపడటమే కాకుండా మొటిమలు రాకుండా కూడా కాపాడతాయి. కాబట్టి బియ్యపిండిని చర్మ సంరక్షణలో ఎటువంటి అభ్యంతరం లేకుండా వాడవచ్చు. ఇక ఒక స్పూన్ బియ్యపిండి తీసుకుంటే సరిపోతుంది. ఈ బియ్యపిండి మనకు రెగ్యులర్గా అందుబాటులో ఉంటుంది కాబట్టి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక దీనిలో 2 నుంచి 3 స్పూన్ల పాలను తీసుకోవాలి. పాలు కూడా మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి మనకి సులభంగానే అందుబాటులో ఉంటాయి. పాలల్లో లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన ఇది చర్మాన్ని సున్నితంగా ఎక్స్ప్లోయిట్ చేస్తుంది, చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది. ఇక ప్రోటీన్ మరియు కొవ్వులు సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా తేమ బాగా ఉండేలా చేసి చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. సహజ సిద్ధమైన ఎంజైమ్లు, విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలను తొలగించి చర్మ ఛాయ మెరుగుపడేలా చేస్తుంది. ఇక శోథ నిరోధక లక్షణాలు కూడా సమృద్ధిగా ఉండటం వలన మొటిమలు లేకుండా చేస్తుంది. పిగ్మెంటేషన్ సమస్యకు చెక్ పెట్టడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. పాలు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. పాలు ఒక క్లెన్సర్గా కూడా సహాయపడతాయి. చర్మం మీద ఉన్న సహజసిద్ధమైన నూనెను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. బియ్యపిండి, పాలు బాగా కలిసేలా కలుపుకోవాలి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన అకాల వృద్ధాప్యాన్ని నివారించి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పావుగంట అలా వదిలేసి నీటిని జల్లుతూ ముఖాన్ని రబ్ చేస్తూ శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. వారంలో 2 సార్లు చేసుకుంటే చాలు. మనం ఈ ప్యాక్లో కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ రెండు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే ముఖం మీద నల్లని మచ్చలు అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త శ్రద్ధ పెడితే చాలు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో అందమైన తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే చాలా హ్యాపీగా ఈ చిట్కాను ఫాలో అయితే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. ఇక బియ్యపిండి, పాలు ఈ రెండింటిలో ఉన్న పోషకాలు చర్మానికి చాలా మంచి ప్రభావాన్ని అందిస్తాయి. ఇక మనం రెండో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో మనం 3 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. బియ్యపిండి, రోజ్ వాటర్, తేనె. ఈ మూడు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను కూడా ఫాలో అయితే మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. మన ఇంటి చిట్కాలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా చేయటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. ఈ చిట్కాని ఎలా ఫాలో అవ్వాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది వివరంగా తెలుసుకుందాం. ఈ చిట్కాలో కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యపిండే. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో ఉన్న పోషకాల గురించి ఆల్రెడీ మనం తెలుసుకున్నాం కదా. బియ్యపిండి ఉపయోగించడం వలన దుమ్ము ధూళి బాగా తొలగిపోతాయి. ఇక దీనిలో అర స్పూన్ తేనె తీసుకోవాలి. ఏ కంపెనీ తేనె అయినా పర్వాలేదు. తేనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడంలో చాలా బాగా సహాయపడతాయి. ముఖాన్ని శుభ్రం చేస్తాయి. ఇక సహజ సిద్ధమైన ఎక్స్ఫ్లైట్గా పనిచేసి దుమ్ము ధూళి, చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేసి చర్మాన్ని ప్రకాశవంతంగా మృదువుగా ఉండేలా చేస్తుంది. ఇక మొటిమల కారణంగా వచ్చే మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి ముడతలు లేకుండా చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉండటం వలన చర్మానికి అవసరమైన తేమను అందించడమే కాకుండా పోషణను కూడా అందిస్తుంది. pH సమతుల్యతను చేసి వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. మొటిమలను తగ్గిస్తుంది. మొటిమల కారణంగా వచ్చే నష్టాన్ని కూడా నివారిస్తుంది. ఇక రంధ్రాల రూపాన్ని తగ్గించి బ్రేక్అవుట్లు నివారించడంలో సహాయపడుతుంది. దుమ్ము ధూళి అన్నీ తొలగిస్తుంది. మనం తీసుకున్న బియ్యపిండి, రోజ్ వాటర్, తేనె ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాక్ను వారంలో 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్పుకున్న ఈ 2 ప్యాక్లు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీకు వీలును బట్టి ఈ రెండింటిలో ఒక ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు ఇలా అన్నింటినీ తొలగించి చర్మం మీద వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. కాబట్టి కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పిన ఈ 2 చిట్కాలలో ఒకదాన్ని ఫాలో అయినా సరిపోతుంది. వారంలో 2 సార్లు చేస్తే చాలు. ఎక్కువ సార్లు చేస్తే ముఖం పొడిగా మారిపోయే అవకాశం ఉంది కాబట్టి 2 సార్లు చేయండి. ఏ సమయంలోనైనా పర్లేదు, ఉదయమైనా పర్లేదు, రాత్రి సమయమైనా పర్లేదు. కాబట్టి మీరు ఈ చిట్కాలను ఫాలో అయ్యి చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందమైన ముఖాన్ని సొంతం చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.